చెరలో లోకస్తులు పట్టబడి ఉంటే సంతోషం, అది పెద్ద ఇబ్బంది ఏం లేదులే. కానీ ఎందుకు? వాళ్ళ స్నేహితులు దేనికి? లోకానికి.
లోకానికి, లోకానికి
వాళ్ళ బానిసలు దేనికి? లోకానికి. కానీ నీవు
దేవుడి పని.
దేవుని స్నేహితుడివి, దేవుని బిడ్డవి, అవునా? దేవుని రక్తంలో కడగబడిన ఓ పరిశుద్ధుడివి అయ్యుండి కూడా ఆ చెరలోనికి నువ్వు వెళితే ఎలా? అవునా?
అవును,
నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన దేవునికి కృతజ్ఞత కలిగి జీవించొద్దా? అవునా?
అవును,
చెరలో ఉన్న వారిని విడిపించవలసిన నీవే మరలా ఆ చెరలోనికి పోతూ ఉంటే దేవుడు ఎంత బాధపడతాడు కదా.
చాటున ఏడు
అవునా? చాలా బాధపడతాడు.
చాటున వెళ్ళి ఏడుస్తాడు దేవుడు.
ఆయన సిలువలో పడిన ఆ శ్రమను బట్టి ఎప్పుడు బాధపడలేదు. కానీ మనం చేస్తూ ఉంటామే దేవుని సన్నిధికి వస్తున్నప్పటికీ కూడా వాటిని బట్టి దుఃఖపడతాడంట. వాక్యంలో ఒక మాట రాయబడి ఉండేది ఏమని అంటే, మనసు కుమారునికి విరోధంగా పాపం చేసిన క్షమాపణ కలదేమో కానీ పరిశుద్ధాత్మకు పరిశుద్ధాత్మకు దుఃఖకరముగా మనం ఏదైనా పాపం చేస్తే ఇహమందును కానీ పరమందును కానీ ఆ వ్యక్తికి క్షమాపణే లేదు అనుంది. ఉందా లేదా వాక్యంలో? ఉందా కదా? అయితే అటువంటి పాపం మనం మాత్రము చేయకూడదు.
చేయకూడదు,
ఒకవేళ ఎవరైనా సరే అటువంటి ఆలోచన ఉంటే మళ్ళీ వెనక్కి తిరిగి రండి. ఎవరి దగ్గరికి?
దేవుడు
యేసయ్య దగ్గరికి, యేసయ్య ప్రేమ దగ్గరికి. కింద ఇంకో లేఖనం చదవ చాలు,
ప్రకటించుటకును నలిగిన వారిని విడిపి
చాలు. గుడ్డు వారికి చూపు కలగాలి అని ఎవరు ప్రకటించాలి అంట? ఎవరు ప్రకటించాలి? ఆ పైనుంచి చెప్తున్నాడు, బంధించబడిన వారికి నువ్వు విడుదల కలుగు చేయాలి. అవునా? చెరలో ఉన్న వారికి నువ్వు విడుదల
కలిగి
కలుగు చేయాలి.
కలుగు చేయాలి. ఇంకా కింద ఏమంటున్నాడు? గుడ్డు వారికి చూపు కలిగినట్లుగా నువ్వు ప్రకటించాలి.
గుడ్డి వారికి చూపును కలిగి ప్రకటించు,
ఇంకా కింద ఏమంటున్నాడు?
నలిగిన వారిని విడిపించుటకు
నలిగిన వారిని
విడిపించాలి. ఎవరు ఎవరు విడిపించాలి?
నలిగి
ఎవరు ప్రకటించాలి? నువ్వు నేనే ఆ పని చేయాలని దేవుని ఆశపడుతూ ఉంటే, ఇంకా మరలా మూల పాఠంలో మరలా ఒకడు మనకు బోధించవలసి వస్తూ ఉంటే దేవుడు ఎంత బాధపడుతున్నాడు. అవునా కదా? మనల్ని దేవుడు ఏ స్థితిలో ఉంచాడు అంటే ఆపదలో ఉన్న వారిని ఆదుకునే స్థితిలో ఉంచాడు, పేదలుగా ఉన్న వారికి సువార్త ప్రకటించే నిమిత్తం ఉంచాడు, చెరలో ఉన్న వారికి విడుదల కలిగినట్లు మనం సువార్త ప్రకటించడానికి మనల్ని ఉంచాడు. అలాగునే అలాగునే ఈ యొక్క త్రోవ తెలియక తప్పుడు మార్గంలో నడుస్తూ ఉంటారే, అటు వారికి సరైన త్రోవను మనం చూపించుటకు మనం దేవుడు ఏడకు పంపించడు? లోకంలో పంపించి పంపించిన దేవుడు ఏదో సేవకుని ద్వారా మనకి దేవుని సువార్త అందించి లోకం నుంచి ప్రత్యేకించి ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టి దేవుని వాక్యం నీకు ప్రకటిస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకు?
నీవు దేవుని పని చేయాలి, దేవుని కొరకు బ్రతకాలి, అనేకులు రాకడకు సిద్ధపరచాలి అన్న ఉద్దేశంతో దేవుడు ఈ భూమి మీదకి పంపిస్తే అసలు నేను ఎందుకు పుట్టానో, ఎందుకు బ్రతకాలో అని తెలియకుండా చాలా మంది తమ జీవితాలను వ్యర్థం చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వారితోనే దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? నీ పుట్టుకకు ఒక కారణము ఉన్నది, నీ పట్ల దేవునికి ఒక చిత్తం ఉంది, నీ పట్ల దేవుని సంకల్పం ఉంది.
ఉన్నది.
కాబట్టి నువ్వేం చేయాలి అంటే ఇప్పుడు దాకా దేవుడు మనతో ఏం మాట్లాడాడు అవి చేయాలి.